ఫ్రెండ్స్, నటుడు ఆలీకి విషాదం, మేనల్లుడు మృతి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కమెడియన్ అలీ సినిమాల్లోనే కాదు బయట కూడా చాలా సరదాగా ఉంటాడు. మూవీ ఈవెంట్స్లో అందరిపై పంచులు వేస్తూ నవ్వులు పూయిస్తుంటాడు. కానీ నిన్న జరిగిన ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పదిహేనేళ్ల క్రితం తన ఫ్యామిలీలో జరిగిన ఓ విషాదకరమైన విషయాన్ని చెప్పి అందరినీ ఎమోషనల్ గురి చేశాడు. సుహాస్ హీరోగా నటించిన తాజా చిత్రం ఓ భామ అయ్యో రామ. మలయాళంలో జో అనే చిత్రంతో అందరి ముందు హృదయాలను దోచుకున్న నటి మాళవిక మనోజ్ ఈ చిత్రంతో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుంది. ఆ నేపథ్యంలో మంగళవారం సాయంత్రం హైదరాబాద్లోని ఓ ప్రముఖ హోటల్లో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అలీ మాట్లాడుతూ సినిమాలో నటించడానికి తాను ఎందుకు ఒప్పుకున్నాడో వివరించాడు. అయితే ఈ సినిమా దర్శకుడు రామ్ నా దగ్గరికి వచ్చి సుహాస్కి మేనమామ క్యారెక్టర్ చేయాలి అన్నాడు. వెంటనే దానికి నేను ఓకే చెప్పేశాను. ఎంత ఇస్తారని అడగలేదు, ఎన్ని రోజులు కావాలని అడిగాను. పదిహేనేళ్ల క్రితం నా మేనల్లుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మా అక్క చనిపోతే అతన్ని మా అమ్మే పెంచింది. నా ముందే ఎదిగాడు. ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి నో చెప్పిందని చనిపోయాడని చెప్పాడు.